మా గురువుగారు వచ్చి పాఠం చెప్తుంటే మేమే బయట ఆడుకుంటున్నామని నువ్వు చెప్పావు, ఎందుకు ఇలా చెప్పావని అడిగారు. అడిగితే ఆ పిల్లవాడు అన్నాడు, శిష్యుడు తనకి అమర్యాద తెచ్చుకునైనా గురువుగారి యొక్క ప్రతిష్ట కాపాడాలి, గురువుగారంటే సాక్షాత్తు ఈశ్వరుడే అని మీరే ఒకనాడు అనుగ్రహ భాషణంలో చెప్పారు. మీ వంటి పెద్దల దగ్గర రోజు వేళకి వచ్చి పాఠం చెప్పే మా గురువుగారు ఏ కారణం చేతనో ఇవాళ రానంత మాత్రం చేత కూర్చుని చదువుకోకుండా బయటకు వచ్చి ఆడుకోవడం వల్ల మా గురువుగారు రాలేదన్న విషయం మీ దృష్టిలోకి వచ్చింది. ఆ పాపం నాది. ఇప్పుడు నేను మా గురువుగారు రాలేదు అని ఇంకొక మాట కూడా చెప్తే దాని వలన మా గురువుగారి మీద మీకు కోపం వస్తే నేను చాలా పాపం మూట కట్టుకున్నవాడిని అవుతాను. గురువుగారి ప్రతిష్ట నిలబెట్టడం కోసం ఈసారి ఆ పాపం నా మీద వేసుకున్నాను. గురు ప్రతిష్ట నిలబెట్టడం కోసమని చిన్న అబద్ధం ఆడినా అది అధర్మంలోకి రాదు అని మీరే చెప్పారు. కాబట్టి ఇప్పుడు నేను దోషం చేయలేదనుకుంటున్నాను అన్నాడు. గురువు అంటే ఏమిటో నీకు అర్థమైందిరా నిజంగా అన్నారు పరమాచార్య స్వామి.